30వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రాసుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా, వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరువచేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఇక్కడ భక్తుడైనటువంటి ఎలీషా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, యెహోవా వీని కండ్లను తెరవచేయము. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప వలన ఈ జూన్ నెల ఆఖరి దినం వరకు కూడా ప్రభు మనలను కాచి కాపాడి ఉన్నారు. ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మనను దాచిపెట్టి భద్రపరిచినందుకు మనకు చేసిన మేళ్ళన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉంటున్నాము. ఎన్నో కార్యాల ద్వారా దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడి చేస్తూ ఉన్నారు. మన జీవితాన్ని కాపాడి భద్రపరచుట ద్వారా ఇంకనూ దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాము. కనుక ఇంతగా ప్రేమిస్తున్న దేవునికి ఎల్లప్పుడూ మనము బద్ధులమై జీవించ అవసరతను గుర్తించాలి. ఈ ఉదయకాలం చదువుకున్నటువంటి వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆనాడు ఎలీషా ప్రవక్త యొక్క దాసుడు ఏ రీతిగా భయపడిపోతూ వచ్చాడో, ఆ భయములన్నీ తొలగిపోవడానికి ప్రవక్త చేసిన ప్రార్థన ద్వారా అతడు ఎంత అద్భుతమైనటువంటి అనుభవాన్ని చూడగలిగాడో మనము గమనించగలము. ఆ దినాల్లో సిరియా రాజు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయాలి అని తలంచి తన స్థలంలో ఉండి ఏ రీతిగా ఆ యుద్ధం చెయ్యాలో ఒక ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ సిరియా రాజు చేసిన ఆలోచన ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ప్రవక్త గ్రహించిన వాడై ఆ సంగతులను ఇశ్రాయేలు రాజుకు చెప్పి హెచ్చరిక చేసి వారిని ఆ అపాయము నుండి తప్పించబడినట్లుగా సహాయపడుతూ ఉంటాడు. ఇలా మాటి మాటికి జరుగుతున్నప్పుడు ఇశ్రాయేలు రాజు జాగ్రత్త పడుటను చూసినటువంటి సిరియా రాజు తమ మధ్య ఎవరో ఒక గూఢచారి పనిచేస్తున్నాడు అని భావిస్తూ ఉంటాడు. కానీ అక్కడే ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్తూ ఉంటాడు, ఇశ్రాయేలులో ఉన్నటువంటి ప్రవక్త అయిన ఎలీషా మీ అంతఃపురమందు మీరు అనుకొనిన మాటలు ఇశ్రాయేలు రాజుకు తెలియచేస్తున్నాడు అని తెలియచేస్తాడు. వెంటనే సిరియా రాజు అతన్ని పట్టుకుని తీసుకుని రండి అని సైన్యాన్ని పంపిస్తాడు. ఉదయం లేచేసరికి ఆ పట్టణమంతా కూడా, అనగా దోతాన్లో ఉన్నటువంటి ఆ ప్రాంతమంతా కూడా సిరియా సైన్యము ముట్టడి వేస్తూ ఉంటుంది ఎలీషా ప్రవక్తను పట్టుకోవడానికి. వేకువనే లేచినటువంటి ఎలీషా ప్రవక్త యొక్క దాసుడు ఈ సైన్యాన్ని చూసి కంగారు పడిపోతూ ఉంటాడు. కలవరపడిపోయి చెప్తాడు, అయ్యో దైవజనుడా, సిరియా సైన్యమంతా కూడా మనల్ని ఆవరించింది, మనము ఏం చేయగలము, ఎలా తప్పించుకోగలము అని ఆందోళన చెందితే అప్పుడు దైవజనుడు చెప్పిన మాట ఎంత అద్భుతమైన మాట. భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారు అని చెప్పారు. ఆ మాట నమ్మలేకపోయాడు దాసుడు. ఎందుకంటే చుట్టూ చూస్తే శత్రు సైన్యాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ దైవజనుడు చెప్తున్నాడు, మన చుట్టూ ఉన్నవారు లేక మన కొరకు ఉన్నవారు మనల్ని పట్టుకుని వెళ్ళడానికి వచ్చిన వారికంటే కూడా అధికమైన వారు లేక శక్తివంతమైనటువంటి వారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకోవాలి. కలవరము, ఆపద, సమస్యలు, వ్యతిరేకతలు, పోరాటాలు మన జీవితంలో కలిగినప్పుడు మనము ఏం చెయ్యాలో తెలియక ఇరుకున పడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఎంతసేపు కూడా శత్రువును చూడడానికి ప్రయత్నం చేస్తాము.
బలహీనపరచబడేటువంటి మనల్ని బలహీనపరుస్తున్న వాటిని చూస్తూ ఉంటాము. మనకంటే శక్తివంతంగా ఉన్న వాటిని చూస్తూ ఉంటాము. కానీ దేవుని కృపను చూడలేకపోతూ ఉంటాము. ఎందుకు దేవుని కృపను చూడలేకపోతున్నాము? ఎందుచేత మన జీవితంలో చూడవలసిన వాటిని చూడకుండా మనను ఇంకనూ కలవరపరిచే వాటిని మాత్రమే చూస్తూ కృంగిపోతూ ఉన్నాము? ఎప్పుడైనా ఆలోచన చేశామా? ప్రవక్త చూడగలిగినంతగా దాసుడు చూడలేకపోతున్నాడు. ప్రవక్తకున్న ధైర్యము దాసునికి లేకపోయింది. ప్రవక్త జీవించినంతగా దాసుడు జీవించలేకపోయి ఉన్నాడు. ఈరోజు ప్రియులారా, మనం ఎలీషా ప్రవక్తలాగా జీవించగలిగినప్పుడు ఏ పరిస్థితులకు భయపడము కదా, ఏవీ మనను కలవపరచలేవు కదా. దయచేసి మర్చిపోవద్దు, ఎప్పుడైతే కలవరము భయము ఆ దాసుణ్ణి ఆవరించిందో అప్పుడు ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, వీడు చూచినట్లుగా దయచేసి వీని కన్నులు తెరువుము. కనుక చూడవలసిన వాటిని చూడాలి అనంటే మన కన్నులు తెరవబడి ఉండాలి. అప్పుడే జీవితంలో నెమ్మదిని చూడగలుగుతాము, ధైర్యంగా జీవించగలుగుతూ ఉంటాము. పరిస్థితులను మించి మన జీవితము చాలా నిబ్బరంగా ఉంటుంది అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రియులారా, ఎలా చూడాలి అనేది ప్రవక్త ద్వారా ఆనాడు దాసుడు నేర్చుకోబడి ఉన్నాడు. ఎప్పుడైతే అతని కన్నులు తెరవబడి ఉన్నాయో ఇప్పుడు శత్రువు కనిపించట్లేదు, శత్రు సైన్యాలు కనిపించట్లేదు. వారికి మించినటువంటి దేవుని యొక్క కాపుదల చూడగలిగాడు. పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండిండుట చూచాడు. నిజంగా స్నేహితులు, అప్పుడు ఎంత గొప్ప ధైర్యం అండి. దేవుని కాపుదల ఆయన నమ్మిన వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుడు నమ్మిన వారిని విడిచిపెట్టేవాడు కానే కాదు. పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడుతున్న మాట ఏమిటంటే, విశ్వసించిన వాడు కలవరపడడు అని చెప్పి. కనుక ఎలీషా ప్రవక్త యొక్క విశ్వాసము దేవుని పైన. ఇశ్రాయేలు రాజు తనను కాపాడుతాడు అని ఎన్నడూ అనుకోలేదు. శత్రువు తన్నేమీ చేయలేడులే అనేటువంటి నిబ్బరం కూడా కానే కాదు. తన దేవుడు తనకు కాపుదలనిస్తాడు, తన దేవుడు తనకు ఆశ్రయమై ఉన్నాడు. కనుక నమ్మినటువంటి ఎలీషాను దేవుడు ఎంత చక్కగా కాపాడి భద్రపరుస్తున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నామా? ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితాన్ని కూడా దేవుడు ఎన్నడూ విడిచిపెట్టేవారు కానే కాదు.
నీ పరిస్థితుల్లో దేవుడు మౌనంగా ఉండి నీకేమీ చేయకుండా ఉండేవారు కానే కాదు. దేవుని కాపుదల, దేవుని భద్రత చాలా గొప్పది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈనాడు చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. వారిని ఆవరించినటువంటి పరిస్థితులను చూడగలుగుతున్నారు, కానీ వారిని కాపాడుతున్నటువంటి దేవుని కాపుదలను చూడలేకపోతున్నారు. వారి కొరకు దేవుడు సిద్ధపరిచిన వాటిని వారు చూడలేకపోతా ఉన్నారు. వారిని ఎంతగా దేవుడు ప్రేమిస్తున్నారో ఆ సంగతిని వారు చూడలేకపోతున్నారు. పౌలు గారు చెప్పినట్లుగా దేవుడు మన పక్షముగా ఉన్నాడు అనే విషయాన్ని చాలామంది గ్రహించలేకపోతున్నారు. తన ప్రియమైన కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు అర్పించడానికి, సిలువ మ్రానుపై అర్పణగా అది చేయడానికి దేవుడు ఏమాత్రమో వెనుక తీయనప్పుడు మిగిలిన విషయాల్లో మనకు ఎందుకు సహాయం చేయకుండా ఉంటారు? మనల్ని కాపాడకుండా ఎందుకుంటారు? మనల్ని భద్రపరచకుండా దేవుడు ఎందుకుంటారు ప్రియులారా? అలాంటి నమ్మకాన్ని కలిగి ఉండలేకపోతున్నాము. కనుక ఈ ఉదయకాలం తప్పనిసరిగా మనము ప్రార్థన చేయాలి. దేవా, నా కన్నులు తెరవండి, నేను చూడవలసిన వాటిని చూచే రీతిగా నాకు నేర్పించండి ప్రభువా, లేక నాకు ఆ కృపను ఇవ్వండి ప్రభువా అని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. యేసుక్రీస్తు రక్షకునిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసయ్య గనక లేకపోతే మన పాపములను బట్టి మనము నశించిపోతాము. అయితే పాపం ఎంత భయంకరమైనదో మనకు తెలియాలి అనంటే సిలువను చూస్తూ అర్థం చేసుకొనవలసిందే. ఎందుకంటే ప్రియులారా, పాపం యొక్క ఘోరమైన శిక్ష యేసుక్రీస్తు ప్రభు తన శరీరములో భరించి ఉన్నారు. ఎంత ఘోరాతి ఘోరంగా యేసయ్య శిక్షించబడి ఉన్నారు, మరణానికి తనను తాను అప్పగించుకొని ఉన్నారో మనం చూశాము. అయితే ఇదంతయు పాపపు శిక్షే కదా. లోక పాపములన్నీ కూడా యేసయ్య తనపైన వేసుకొని మనందరినీ కూడా విమోచించడానికి ఆయన చేసిన కార్యమే కదా. క్రీస్తు మన కొరకు శాపగ్రాహి అయి ఉన్నాడు అని పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ చెప్పలేదా? అంటే పాప శాపం అనేది ఎంత తీవ్రమైనదో మనము సిలువ యొద్దకు వచ్చినప్పుడు సంపూర్ణంగా తెలుసుకుంటాం ప్రియులారా. ఈ పాపము అనే నలుపు వలన మనము సత్యాన్ని చూడలేకపోతున్నాము, గ్రుడ్డివారముగా మార్చబడిపోతూ ఉన్నాము. దేవుని క్రియలు మనకు అర్థం కావడం లేదు. దేవుని సత్యాన్ని మనము ఎరగని వారముగా ఉంటున్నాము. దేవుని మార్గాన్ని ప్రియులారా మనము సరియైన రీతిగా కనుగొనలేని వారుగా ఉంటున్నాము. అందుకనే ప్రవక్త అయిన యెషయా భక్తుడు 59వ అధ్యాయములో చెప్పారు, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసెను కనుక ఆయన ఆలకింపకున్నాడు అని చదువుతూ ఉన్నాము. అవును ప్రియులారా, పాపము అడ్డుగా ఉంటుంది, దోషములు అడ్డుగా ఉంటున్నాయి. దేవుణ్ణి చూడకుండా, దేవుని కాపుదలను చూడకుండా, దేవుడు మన కొరకే సిద్ధపరిచిన వాటిని మనము కనుగొనకుండా అవన్నీ కూడా మనకు చీకటిని కలుగు చేస్తున్నాయి, మన కన్నులకు మబ్బును కలుగు చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే పాపము తొలగిపోతుందో ఖచ్చితంగా మనము సంపూర్ణంగా చూడగలుగుతూ ఉంటాము. మన కన్నులు తెరవబడినప్పుడు దేవుని యొక్క వాత్సల్యత, ఆయన యొక్క గొప్ప ప్రేమను మనం కనుగొనగలుగుతూ ఉంటాము. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, ఆనాడు ఎలీషా ప్రవక్త ఆ దాసునికి ఎన్ని చెప్పినా కూడా అతడు వినేవాడు కానే కాదేమో, అర్థం చేసుకునేవాడు కానే కాదేమో. కానీ దైవజనుడు ప్రార్థన చేసి అతని కన్నులు తెరవబడినట్లుగా చేసినప్పుడు అతడు చూసి ఎంత నిబ్బరం కలిగి ఉండి ఉంటాడు, ఎంత ధైర్యంగా అతడు నడుచుకుని ఉంటాడు. ప్రియులారా, మనము యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా చూడలేనటువంటి అనేకమైన సంగతులను గురించిన సత్యాన్ని నేర్చుకోగలుగుతూ ఉంటామండి. ఆనాడు పౌలు గారు హెబ్రీ సంఘానికి వ్రాస్తూ చెప్తున్నారు మొదటి అధ్యాయములో, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ప్రియులారా, పూర్వము నుండి దేవుడు మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన సంగతులన్నీ కూడా మనకు బయలుపరుస్తూనే ఉన్నారు. ఆయన మార్గములను, ప్రభు తన యొక్క చిత్తాన్ని, ఉద్దేశములను బయలుపరుస్తూనే ఉన్నారు. ప్రవక్తల ద్వారా మాట్లాడారు. ఆనాడు దాసుడు ప్రవక్త ద్వారా సత్యాన్ని ఎరిగిన వానిగా, కన్నులు తెరవబడిన వానిగా చూస్తున్నాము. అయితే ఈ చివరి దినాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయనే స్వయంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మాటల ద్వారా మనము అనేకమైన సంగతులను గురించి అవగాహన కలిగిన వారముగా, చూడగలిగిన వారముగా, మరుగైన వాటిని కనుగొనగలిగిన వారముగా ఉంటున్నాము. ప్రియులారా, సృష్టికర్త అయిన దేవుని కార్యాలను ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనము చూడగలుగుతూ ఉంటాము. అప్పుడే దేవునికి మనల్ని మనము సంపూర్ణంగా అప్పగించుకొనగలుగుతూ ఉంటాము. కనుక ఈ ఉదయకాలం వాక్యం వింటున్న మనం అందరము గ్రహించుదాము, దేవుని కార్యాలు చూడాలి, దేవుని క్రియలు మనం చూడాలి, దేవుని ప్రేమను మనం చూడాలి. దేవుడు మన కొరకే చేస్తున్నటువంటి ఆ గొప్ప ఆ క్షేమకరమైనటువంటి విషయాలను మనను సంరక్షించడానికి ఎంత గొప్ప త్యాగపూరితంగా యేసయ్య కలిగి ఉన్నారు కార్యాలు, అవన్నీ మనం చూడాలి. అలా చూసినప్పుడు కలవరం చెందం, కానీ సంపూర్ణంగా దేవునికి మన జీవితాన్ని అప్పగించుకుంటాము. కనుక పరిస్థితులు కాదు, ప్రభుని చూద్దాం. ఈ కన్నులతో కాదు, ఆత్మనేత్రాలతో చూడడం నేర్చుకుందాం. విశ్వాసముతో చూడడం నేర్చుకుందాం. కేవలం బాహ్య సంబంధమైన వాటిని కాదు, ఆత్మ సంబంధమైన వాటిని కనుగొనగలిగే జీవితాన్ని కలిగి ఉందాం. అప్పుడే దేవునికి మహిమ, సంపూర్ణంగా మన జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటాం. కనుక ప్రభువు కార్యాలను చూచే కన్నులు, ఆ హృదయము, విశ్వసించే ఆ మనసు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువ జామున మా ప్రభువా మీ సన్నిధికి వస్తూ ఉన్నాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకిచ్చిన ఈ ఆయుష్కాలం కొరకే మీకు స్తోత్రాలు. ఈ జూన్ నెలంతయు కూడా ప్రభువా మాకు తోడుగా ఉన్నారు. మీరే ఇమ్మానుయేలుగా మాకు సహాయం చేశారు. మంచి కాపరిగా మమ్మల్ని నడిపిస్తూ వచ్చారు. సర్వశక్తిమంతుడైన దేవా, మా ప్రతి అవసరత తీర్చి మమ్మలను భద్రపరిచినందుకు మీకు వందనాలు. ఆనాడు దాసుని యొక్క కలవరము కన్నులు తెరవబట్ట ద్వారా, సత్యాన్ని చూచుట ద్వారా మా ప్రభువా తొలగిపోయింది. ఎంతో ధైర్యము, నిబ్బరం కలిగి ఉండగలిగాడు. ప్రభువా, మా జీవితంలో కూడా పరిస్థితులకు మేము కలవరపడిపోతున్నాము. వ్యతిరేకమైన కార్యాలను చూసి, ఆటంకాలను చూసి మా ప్రభువా ఎన్నో విషయాలను గమనించి కృంగిపోతూ ఉన్నాము. కానీ చూడవలసిన వాటిని చూడనందుచేతనే ఇవన్నీ సంభవిస్తున్నాయని గ్రహిస్తున్నాం ప్రభువా. ఆనాడు ప్రవక్త ద్వారా దాసుడు మీ కృపను చూడగలిగాడు. యేసయ్య, మీ ద్వారా మేము అనేకమైన సంగతులను చూడడానికి సహాయం చేయబోతున్నారు. అనేకమైన విషయాలను మాకు నేర్పిస్తున్నారు ప్రభువా. పాపము మమ్మలను అట్టుగా ఉండి మేము చూడవలసినవి చూడకుండా చేస్తూ ఉంది. ఆ పాపాన్ని తీసివేయడానికే మీరు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆ పాప శాపాన్ని కొట్టివేయడానికే మీరు వచ్చి ఉన్నారు ప్రభువా. కనుక సంపూర్ణంగా గురుడితనం ఏమాత్రము లేకుండా ఆత్మీయ అంధకారము నుండి మమ్మల్ని విడిపించండి. మీ కృపను, మీ కార్యాలను చూడగలిగే భాగ్యం మాకు దయచేయండి. వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ దినమందు ప్రభువా ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిలో మిమ్మలను ఆరాధించే భాగ్యము చేకూర్చండి.
మీకు మహిమను చెల్లించే భాగ్యమును చేకూర్చండి. ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి దీవించండి నాయన. ఆధ్యాత్మికంగా స్థిరపరచండి, మీ కొరకు జీవింపచేయండి. వారి వారి అవసరతలన్నీ తీర్చండి. మీ క్షేమము చేత వారిని నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. దైవ సేవకులకు తోడుగా ఉండండి. వారు చేస్తున్న పరిచర్యలో ప్రభువా మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించండి. నమ్మకంగా మిమ్మలను సేవిస్తూ ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబట్టుకు సహాయం చేయండి. వారిని, వారి కుటుంబాలను, బిడ్డలను, వారి ప్రతి అక్కరను తీర్చి సహాయం చేయమని ఆయన ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా మేలు చూపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.